అయితే మరొక breaking news అయితే రావడం జరిగిందనమాట. ఫలించిన చంద్రబాబు ప్రయత్నాలు, మిర్చి రైతులకు కేంద్రం గుడ్ న్యూస్. సో ఎట్టకేలకు ఏపీలో మిర్చి రైతులు కేంద్రం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఏపీలో మిర్చి రైతులను ఆదుకునేందుకు సీఎం చంద్రబాబు చేసిన ప్రయత్నాలు ఫలించాయి. ఆయన రాసిన లేఖకు కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తూ శుభవార్త చెప్పింది. క్వింటా మిర్చికి 11,781 ఇవ్వాలని పేర్కొంటూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం ఈ ధర ప్రకటించింది. 2.58 లక్షల మెట్రిక్ టన్నుల మిర్చి సేకరణకు అవకాశం కల్పించింది. నెలపాటు ఈ ఉత్తర్వులు అమల్లో ఉండనున్నాయన్నమాట. మిర్చి రైతుల ఇబ్బందులపై ఇటీవల సీఎం చంద్రబాబు కేంద్రానికి లేఖ రాయడంతో పాటు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా మాట్లాడారు. సో ఈ నేపథ్యంలో కేంద్రం మిర్చికి అయితే ధర ప్రకటించింది. సో ఎట్టకేలకు ఏపీలో ఈ రైతులందరూ కూడా ఒక పండగ లాంటి వాతావరణం అనమాట. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.